5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనీస విలువలు లేకుండా ముఖ్యమంత్రి చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమని రాష్ట్ర కొప్పుల వెలమ డైరెక్టర్ గొట్టపు వెంకటనాయుడు మండిపడ్డారు. గురువారం parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తండ్రి స్థాయిలోఉన్న చంద్రబాబుపై జగన్ వ్యాఖ్యలు సమంజసం కావని మండిపడ్డారు. జగన్కు తల్లిదండ్రులు, గురువులు నైతిక విలువలు నేర్పలేదా అని ఎద్దేవా చేశారు. తక్షణమే చంద్రబాబుకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కొప్పుల వెలమ సంక్షేమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్న అడుగుతున్నా. మీకు కనీసం మీ తల్లిదండ్రులు కానీ, మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు గారు కానీ కనీస విలువలు, కనీస సాంప్రదాయాలు కూడా మీకు అలవాటు చేయలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా అసలు ఏం మాట్లాడుతున్నావో ఒకసారి మళ్ళీ మీరు చూసుకోండి అని చెప్తున్నా. ఈరోజు 16 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేస్తూ 25 సంవత్సరాలుగా ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ సుమారు 50 ఏళ్లుగా కేంద్ర రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేస్తున్నటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో యూరియా కొరత ఉండడం వల్ల కొంత లేట్ అవ్వడం వాస్తవమే కానీ అనునిత్యం కూడా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మా వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, మా గౌరవ శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ ఒకరోజు లేట్ అయినా సరే ఈ రాష్ట్రంలో రైతాంగానికి యూరియాని అందిస్తుంటే అదొక నెపాన్ని పెట్టుకొని ఏకంగా కుప్పానికే నువ్వు ఎరువులు ఇవ్వలేనప్పుడు నువ్వు బ్రతికేందుకు ఉండడము, ఇందులో పడి చనిపో అని చెప్పి మాట్లాడడం ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం.